హాయ్, హలో, నమస్తే, welcome to Ride with Prakash. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ప్రస్తుతం మనం భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారి గుడి నుంచి నంద్యాలలో, అక్కడి నుంచి ఇప్పుడు నవనందుల యొక్క దర్శనానికైతే వెళ్తున్నాము. ముందుగా ఈ నవనందుల యొక్క ప్రాముఖ్యత చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా నంద్యాలకు కొన్ని కిలోమీటర్ల దూరంలో మహానంది వద్ద శ్రీ మహానందీశ్వర స్వామివారి ఆలయం ఉంది. ఈ మహానందికి చుట్టూ 18 కిలోమీటర్ల వలయంలో 9 నంది ఆలయాలు ఉన్నాయి. వీటన్నిటినీ కలిపి నవనందులు అంటారన్నమాట. ఎవరు సదాశివ నామస్మరణ చేస్తారో అలాంటి వారి వెంట శివుడు ఉంటాడు. అలాంటి తన నిజమైన భక్తుల్ని శివుడు వెన్నంటి కాపాడుతూ ఉంటాడు. ఆ స్వామి తన భక్తుల కోసం వెలిసిన క్షేత్రాలు మన దేశంలో అనేకం ఉన్నాయి. ఆ పరంపరలో మరో విశిష్ట శైవ క్షేత్రమే ఈ నంది మండలం. ఇది కర్నూలు జిల్లాలో ఉంది. నంద్యాల చుట్టూ నవనందులు ఉండడం వలన ఈ క్షేత్రానికి ఆ పేరు వచ్చిందని చెప్తుంటారు. నంద్యాల కర్నూలు జిల్లాలో ఉన్న ఒక విశిష్టమైన పట్టణం. చారిత్రక విశేష గాథలతో ముడిపడి ఉన్న ఈ పట్టణానికి ఆ పేరు రావడానికి కూడా అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. కుందూ నదీ తీరాన ఉన్న ఈ పట్టణాన్ని పూర్వం నంద్యాల అని పిలిచేవారు. 14వ శతాబ్దంలో నందన మహారాజు ఈ మండలం చుట్టూ నవనందులను నిర్మించడం వల్ల దీనికి నంది మండలం అని పేరు వచ్చిందని చెబుతారు. ఇదే కాలాంతరంలో నంద్యాలగా రూపాంతరం చెందింది. మంచి వాణిజ్య కేంద్రంగా ఉన్న నంద్యాల ప్రముఖ శైవక్షేత్రంగా కూడా పేరుగాంచింది. మండలంలో ఉన్న నవనందులలో 3 నందులు ఇక్కడే ఉండడం విశేషం. వీటిలో మొదటిది ప్రస్తుతం మనం చూస్తున్న ఈ ప్రథమ నందీశ్వరాలయం. నంద్యాల పట్టణంలో శ్యామ్ కాలువ గట్ట మీద ఈ ఆలయం నిర్మించడం జరిగింది. విజయనగర రాజుల కాలంలో ఎంతో అభివృద్ధి చెందిన ఈ ప్రథమ నందీశ్వరాలయం అనంతర కాలంలో ఆదరణ లేక జీర్ణావస్థ స్థితికి చేరుకుంది. అయితే ఇటీవల కాలంలో భక్తులు దాతల సహకారంతో ఈ ఆలయాన్ని పునర్నిర్మించడం జరిగింది. ప్రశాంతమైన వాతావరణం, ఆహ్లాదకరమైన పరిసరాలు ఈ ఆలయం యొక్క సొంతం. విశాలమైన ప్రాంగణంలో అలరారుతున్న ఈ దివ్యాలయాన్ని చేరుకోగానే అక్కడ ప్రశాంత వాతావరణం మనల్ని మైమరిపిస్తుంది.
ఈ ఆలయంలోకి ప్రవేశించగానే గర్భాలయంలో ప్రథమ నందీశ్వరుడిగా కొలువులందుకుంటున్న కేదారేశ్వర లింగం భక్తులకు దర్శనమిస్తుంది. అత్యంత తేజోమయమైన ఈ కేదారేశ్వర లింగాన్ని దర్శించడం చేత హిమాలయాలలో కేదార్నాథ్లోని కేదారేశ్వర లింగాన్ని దర్శించుకున్న ఫలితాన్ని అయితే ఇస్తుందని ఇక్కడ ప్రజలు ప్రగాఢంగా నమ్ముతారు. ఇక్కడే మరో పక్క అమ్మవారు శ్రీ కేదారేశ్వర మాతగా కొలువుతీరి ఉంది. సర్వాభూషణ శోభితంగా కానవచ్చే ఆ తల్లి దర్శనం సర్వమంగళకరం. స్వామి, ప్రథమ నంది పెద్ద నంది చెప్తారా, చిన్న నందియా?
చిన్నది లోపల ఇది పెద్దది, ఇది ప్రతిష్ఠ చేసింది స్వయంగా వెలిసింది లోపల కూడా.
చిన్న నంది. అచ్చా, ఓకే.
ఎందుకంటే ప్రత్యేకత ఉండాలని ఇస్తే నవరంధ్రుల్లో ప్లేస్ పెద్దగా ఉండింది కదా, అప్పుడు ప్రతిష్ఠించారు.
అవునా? అదే అదే, అవును.
కానీ ఒకే ఆలయం ఫస్ట్ ఉండింది, ఒకే శివాలయం మాత్రం ఫస్ట్ ఉండింది.
ఓకే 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 ఓకే,
ఇంకా తర్వాత ప్లేస్ పెద్దగా ఉందని అక్కడ ఆలోచించారండి.
అలాగే. సరే స్వామి.
సో చూశారు కదా, అదండి మన నవనందులలో ప్రథమ నందిగా విరాజిల్లుతున్న శ్రీ కేదారీశ్వర లింగ దర్శనం అయితే మనం చేసుకున్నాం. ఇప్పుడు ప్రస్తుతం మనం రెండవ నందిగా పేరుగాంచిన, అంటే నవనందులలో రెండవ నంది అయిన నాగనంది దగ్గరకైతే వెళ్తున్నాం. నాగనంది మన నంద్యాల పట్టణంలో ఆర్టీసీ బస్టాండుకు సమీపంలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలో నాగనందీశ్వరుడుగా కొలువుదీరి ఉన్నాడు. శ్రీ కోదండ రామాలయంగాను ఈ దేవాలయం ఖ్యాతికెక్కింది. ఈ ఆలయం కూడా చాలా పురాతనమైన ఆలయమే. ఈ ఆలయం కొన్ని ఆలయాలు కూడికగా కానవస్తుంది. ఈ మందిరంలో భారీ ఆకారంలో ఉన్న ఆంజనేయ స్వామి మూర్తిని అయితే మనం చూడవచ్చును. ఈ భారీ ఆంజనేయ స్వామి మూర్తి చూపరులను విపరీతంగా ఆకర్షిస్తాడు. అత్యంత విశాల శిల్పమూర్తిగా ఉన్న ఈ ఆంజనేయ స్వామిని దర్శించిన వాళ్ళకి సర్వం మంగళం చేకూరుతుందని ఇక్కడ ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఈ ఆంజనేయ స్వామి యొక్క గర్భాలయంలోకి మనం ప్రవేశించగానే మనకి కుడివైపున ఒక చిన్న మండపంలో మన నాగనందీశ్వరుడు, అంటే నవనందులలో రెండవ వాడైన శ్రీ నాగనందీశ్వరుడు కొలువుదీరి ఉండడం మనమైతే చూడవచ్చు.
ఇక ఈ ఆంజనేయ స్వామి యొక్క ఆలయం పక్కనే శ్రీ కోదండరామమూర్తిగా కొలువై ఉన్న శ్రీరాముల వారి యొక్క దేవాలయాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. అత్యంత భారీ ఆకారంలో ఉన్న ఆంజనేయ స్వామి మూర్తి దర్శనం, అలాగే నవనందులలో రెండవ నంది అయిన నాగనందీశ్వరుడి దర్శనం నాలో చాలా ఆనందాన్ని అయితే కలిగించింది. ఇక అక్కడ నుండి నంద్యాల పట్టణంలోనే ఆత్మకూరు బస్టాండుకు సమీపంలో ఉన్న మరో ఆలయం, నవనందులలో మూడవ ఆలయమైన శ్రీ సోమనందీశ్వర ఆలయానికైతే బయలుదేరను. ఈ ఆలయ ప్రాంగణం చూడడానికి చిన్నదే అయినప్పటికీ ఈ ఆలయం యొక్క ప్రాశస్త్యం రీత్యా ఇక్కడ స్వామివారి మహిమ చాలా గొప్పది. ఈ ఆలయంలోకి ప్రవేశించగానే ఈ ఆలయ ప్రాకారంలోని దేవాలయం యొక్క నిర్మాణాన్ని చూసినంత చేత మనకి ఈ ఆలయం ఎంత పురాతనమైనదో, ఎంత విశిష్టమైనదో తెలుస్తుంది.
ఇక్కడి గర్భాలయంలో స్వామివారు శ్రీ సోమనందీశ్వర స్వామిగా దర్శనమిస్తాడు. చంద్రుడు ఇక్కడ మహేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించడం వల్ల ఈ లింగానికి సోమనందీశ్వర లింగం అనే పేరొచ్చిందని పురాణాలలో ప్రతీతి. ఈ ఆలయంలోని నియమ నిబంధనల రీత్యా నేను ప్యాంటు వేసుకోవడం వల్ల గర్భాలయంలోకి ప్రవేశించలేకపోయాను. పంచకట్టుతో వచ్చినట్లయితే మనం నేరుగా గర్భాలయంలోకి వెళ్ళి స్వామివారిని పూజించుకోవచ్చు. ఈ సోమనందీశ్వరుడి దర్శనంతో నంద్యాల పట్టణంలోని నవనందులలో 3 నందులను దర్శించడం జరిగింది. మిగిలిన 6 నందులన్నీ కూడా మనము రాబోయే వీడియోలలో చూసి తరిద్దాం. ఓం నమః శివాయ.